న్యూస్ పేపర్లకు, న్యూస్ ఛానల్స్ కు అతీతంగా సూర్యాపేటలో ప్రతి జర్నలిస్ట్ SN9 news channel కు తృతీయ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ న్యూస్ ఛానల్ తో ఉన్న బంధాన్ని పంచుకున్నారు. SN9 news channel ప్రజల ఛానల్ అని వివరించారు. న్యూస్ ఛానల్ గొప్పతనాన్ని ప్రతి ఒక్కరూ కొనియాడారు.
నా పేరు పురుషోత్తం, మన తెలంగాణ జిల్లా ఫోటోగ్రాఫర్. SN9 ఛానల్కి మూడో వార్షికోత్సవ శుభాకాంక్షలు.
మురళీ కృష్ణయ్య, నీలగిరి పేపర్ రిపోర్టర్ని. SN9 ఈ ఛానల్ మన భాష ఆధ్వర్యంలో నడిపిస్తున్నారు. మూడో వార్షికోత్సవం సందర్భంగా వారి శుభాకాంక్షలు. వారి ఛానల్ అందరూ ఆదరించాలని కోరుకుంటున్నాను.
డిఫరెంట్ డిఫరెంట్ మాట్లాడారు.
అన్న ఫ్రేమ్లో ఉన్నారు.
గుడ్ ఈవినింగ్ అండి. SN9 ఛానల్కు మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు. SN9 CEO Pasha గారి నేతృత్వంలో, సారథ్యంలో ఛానల్ దినదినం అభివృద్ధి చెందుతూ శాటిలైట్ తరహాలో సూర్యాపేట పట్టణంలో, ఉమ్మడి అంటే ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఛానల్ తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకొని ప్రేక్షకుల, అభిమానుల ఆదరాభిమానాలు చూరగొంటూ నిత్యం వార్తల స్రవంతి విశ్లేషణతో పాటు నిత్యం ప్రజల పక్షాన ఉంటూ ప్రజల గొంతుకై SN9 channel తనకంటూ ప్రత్యేక ఒక గుర్తింపుని, ఒక స్థానాన్ని పదిలపరుచుకొని ముందుకెళ్లాలని, ఇదే ఒరవడిని కొనసాగించి భవిష్యత్తులో SN9 channel మరింత అభివృద్ధి చెందాలని, ఇలాగే పాఠకుల, ప్రేక్షకుల ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆకాంక్షిస్తూ మెట్రో దినపత్రిక జిల్లా ప్రతినిధి ఉయ్యాల నర్సయ్య గౌడ్. Thank you.
నా పేరు కండు వెంకటేష్ గౌడ్, ధ్వని తెలుగు దినపత్రిక స్టాఫ్ రిపోర్టర్. మన SN9 channel మిత్రుడు భాష తోటి జర్నలిస్ట్ మిత్రుడు భాష మూడో వార్షికో SN9 news channel మూడో వార్షికోత్సవం సందర్భంగా వారికి శుభాకాంక్షలు.
నా పేరు దుర్గం బాలు, మరో కిరణాలు తెలుగు దినపత్రిక జిల్లా స్టాఫ్ రిపోర్టర్ని, సూర్యాపేట. SN9 మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు.
పోవాలి.
గట్టిగా.
నా పేరు కంచర్ల సురేంద్ర.
అక్కడికి పోయి
నేను SR6 news జిల్లా రిపోర్టర్.
మంచిగా ఉంటుంది ఏమైతే.
SN9 మూడో వార్షికోత్సవ శుభాకాంక్షలు. ఇలాంటివి మరెన్నో జరుపుకోవాలని పాషాభాయికి హార్దిక శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
జర్నలిజం రంగంలో అడుగిడి దినదిన ప్రవర్ధమానం చెందుతూ సమాచారాన్ని ప్రజలకు చేరవేసడంలో SN9 ఒక ప్రత్యేకతను చాటుకుంది. గత 3 సంవత్సరాలుగా అనునిత్యం ప్రజల పక్షాన పోరాడుతూ ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యల్ని పాలకుల దృష్టికి తీసుకొస్తూ వాటి పరిష్కార మార్గాలను చూపెట్టడంలో SN9 తనకంటూ ఒక ప్రత్యేక శైలిని అవలంబించింది. SN9 CEOగా బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తూ ఛానల్ను ప్రగతి పదంలో నడుపుతూ నిత్యం ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా ఉంటూ తనదైన పాత్రను చక్కగా పోషిస్తున్న CEO Pasha గారికి, అలాగే SN9 channel యాజమాన్యము, సిబ్బంది, జర్నలిస్టులందరికీ మూడవ వార్షికోత్సవ శుభాకాంక్షలు, హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఇలాగే ఈ ఛానల్ మరింత ప్రగతి పదంలో పయనించాలని, మరింతగా ప్రజలకు చేరువ కావాలని, ప్రజల సమస్యల పరిష్కారంలో ముందుండాలని, ప్రజా పక్షపాతిగా ఈ SN9 channel మారాలని, ఛానల్ యాజమాన్యాన్ని ముఖ్యంగా రథసారథి అయి ఎలాంటి ఆటంకాలు లేకుండా నిర్విఘ్నంగా నిరంతరంగా ఛానల్ను నడుపుతూ ముందడుగు వేస్తున్న షేక్ పాషాకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు, శుభాకాంక్షలు వెల్లడిస్తున్నాం. ఇట్లు మీ gold medalist, senior journalist doctor.